Friends, welcome to Roja saree collections. రాఖీ పౌర్ణమి సందర్భంగా మేము ఈ అన్ని శారీస్ హోల్సేల్ ధరలకే మీకు అందుబాటులో ఉంచుతున్నాం. ఫస్ట్ కలెక్షన్ శారీ కలెక్షన్ వచ్చి బటర్ సిల్క్ శారీస్. శారీ మొత్తం డిజైన్ ఈ విధంగా ఈ ఫోటోలో చూపించిన విధంగా ఉంటుంది. ఇందులో చాలా కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక శారీని ఓపెన్ చేసి చూపిస్తాం. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళుకి మొత్తం డజిల్స్ వస్తాయి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే ఇందులో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ ఈ ఈ విధంగా ఉంటుంది. ఇంకొక డిజైన్ శారీ మొత్తం ఈ ఫోటోలో చూపించిన విధంగా ఉంటుంది. ఇట్లా పింక్ కలర్ శారీకి ఇలా బాందిని డిజైన్ ఉంటుంది. ఇట్లా మెహందీ గ్రీన్కి ఈ విధంగా డిజైన్ ఈ ఫోటోలో చూపించిన విధంగా వస్తుంది. మెరూన్ రెడ్ శారీ ఈ విధంగా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో చాలా కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫోటోలు కావాల్సిన షేర్ చేస్తాం. వీటి ప్రైస్ వచ్చి కేవలం ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All India courier services available ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి పుష్ప శారీస్ డిజైన్స్. ఈ విధంగా శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. పని చేస్తే పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పాచి కలర్ గ్రీన్ శారీకి రెడ్ కలర్ ఇట్లా బిగ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఫోటోలో చూపించిన విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చి నావీ బ్లూ శారీకి వచ్చి పింక్ బార్డర్ వస్తుంది. ఇట్లా పింక్ బార్డర్ అది. గ్రీన్ కలర్ శారీకి వచ్చి ఇట్లా మెరూన్ బార్డర్ వస్తుంది. మీకు ఏది ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి సెండ్ చేయండి. ఇలా పర్పుల్ కలర్ శారీకి వచ్చి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. ఇలా మెహందీ గ్రీన్కి వచ్చి మెరూన్ రెడ్ వస్తుంది. ఈ విధంగా గ్రీన్ కలర్ శారీకి వచ్చి మెరూన్ రెడ్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి వాట్సాప్కి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ కాటన్ శారీ. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
పళ్ళు ఈ విధంగా ఉంటుంది. పళ్ళుకి ఈ విధంగా ఫ్యాన్సీ డజల్స్ వస్తాయి. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి రేట్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా పర్పుల్ కలర్కి బ్లూ కలర్ బార్డరు, ఇట్లా రెడ్ కలర్ బార్డరు మెరూన్ రెడ్కి, ఈ విధంగా పింక్ కలర్ శారీకి మెరూన్ బార్డర్ ఇక్కట్ మోడల్లో, ఈ విధంగా ఎల్లో కలర్ శారీ, ఈ విధంగా బ్లూ కలర్ శారీకి pink colour border, green colour శారీకి పింక్ కలర్ బార్డరు, ఈ విధంగా పోచంపల్లి టైప్లో శారీ డిజైన్, ఈ విధంగా లెమన్ ఎల్లో కలర్. మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి.